గోరంట్ల మేజర్ పంచాయతీ కార్యాలయ పరిధిలోని చెత్త సంపద కేంద్రాన్ని సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆకస్మిక తనిఖీ చేశారు. గోరంట్ల పట్టణంలోని కూరగాయల మార్కెట్ సమీపంలో గల చెత్త సంపద కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలిస్తూ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే విధానం, వానపాముల తయారీ, అక్కడ ఏర్పాటు చేసిన సుందరమైన పార్క్ వంటి వాటిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ విధుల్లో ఉన్న పరిశుద్ధ కార్మికులతో కలెక్టర్ పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారి సర్పంచ్ సరోజా నాయక్, నాగేనాయక్, ఎంపీడీఓ కమలాబాయి, ఈవో సుబ్రహ్మణ్యం, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
రెండు తీయాలా?
అర్థమైంది. ఇప్పుడు నువ్వు అది
ఈ పైప్స్ అన్నీ కూడా సార్,
వద్దు, లైట్లు వేయమంటలేదు. నైట్ టైము వెలుగుతుందా లేదు?
లేదు సార్, 8, 8:30 వరకు కూడా ఇక్కడే ఆఫ్ చేయకోకుండా అట్లా పెట్టాం.
ఈ పైప్స్ అన్నీ కూడా మనము ఈ ఆర్డబ్ల్యూఎస్ వేస్ట్ పైప్స్ ఉంటాయి కదా సార్, దానితో చేసినవి.
రైట్, పదండి. మీ సంపద కేంద్రం చూద్దాం. మొక్కలు నాటాలా మనం? 10 మంది డ్రైనేజ్ కూడా చెప్తాయా?
మట్టే దానిపైన అంటే ఇదే ఎర్రమన్ని ఇది ఈ పక్క ఉంది.
కొంచెం దాని మీద మట్టి
చుట్కారమే కట్టి తీసుకో.
గోనిపట్ట
దీనిపైన వేసలే, లోపు పక్కేస్తాం సార్.
వర్మి కాంపోస్ట్ మేము సార్, ఈ సంతల్లో అంతా కూడా పక్కన పెడతారు సార్.
యాక్చువల్గా ఇది అక్కర్లేదు.
నోటీస్లో కూడా ఇచ్చాము సార్.
ఆ నోటీస్ ఇవ్వండి, పబ్లిక్ నోటీస్ ఇస్తాం కదా.
ఇచ్చారు సార్, ఆల్రెడీ నోటీస్ ఇచ్చాం, తీయించాం, మళ్ళీ వేశారు సార్.
ఆహా, లేదు. మీరు కేజీ లెక్కన అమ్ముతారా, బస్తా లెక్కన?
బస్తాలు పడితే కేజీల ప్రకారం ఇస్తాను సార్.
ఎంత డబ్బులు ఇస్తున్నారా, ఉత్తిగా తీసుకుంటున్నారా?
డబ్బులే సార్, ఊరికే ఎట్టిస్తాం సార్, ఇంత కష్టపడి.
డబ్బులు అదే ఎంత కష్టపడదే తీసుకెళ్తున్నారు.
ఇంత కష్టపడి వాళ్ళు కూలి ఇస్తాం సార్.
ఎంత తీసుకెళ్తున్నారు? 5. ఇవి మీ దగ్గరికి అంటే ఇవన్నీ కలిపేస్తున్నారు మీరు. చూసుకోండి బాబు, కరెంట్ షార్ట్.
లేదు.
ఇవి ఏం చేస్తున్నారు? వీటిని కంప్రెస్ చేసి బేల్స్ లా చేస్తారు. అది లేవా మన దగ్గర? అది ఉంటే బాగుంటుంది. కంప్రెస్ చేసి బేల్స్ లా చేస్తారు. వీళ్ళన్నీ కలిపేస్తున్నారు. దీంట్లో కూడా మొక్కలు ఉండాలి.